ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.
25వ డివిజన్లో ఒక 4 నెలల క్రితం గడప గడప తిరిగినప్పుడు ఇక్కడ రోడ్డు కావాలని చెప్పి అందరూ కూడా అడగటం జరిగింది. మరి దానికి సంబంధించి గడప గడప కార్యక్రమంలో ఈ రోడ్డు 13.5 లక్షలు పెట్టి ఇక్కడ పెట్టడం జరిగింది.
13.5 లక్షలు.
ఈరోజు వెంటనే అడిగిన వెంటనే ఇది పూర్తి చేయడం జరిగింది. మనం ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మేయర్ గారు ఈ వార్డులో ఇంకా వేరే కాలువ ఒకటి పెట్టడం కూడా జరిగింది. మొత్తం కూడా 20 లక్షలతోటి గడప గడప కార్యక్రమంలో వర్క్స్ చేయడం జరిగింది. ఇలా గడప గడప పెట్టిన కార్యక్రమంలో అన్నీ కూడా వర్క్స్ పూర్తవుతున్నాయి. ఈ ఎండల వల్ల ఈ గడప గడప కార్యక్రమం చేయలేకపోయింది. నెక్స్ట్ మళ్ళీ రేపు 25th నుంచి కూడా మళ్ళీ గడప గడప కార్యక్రమం పెట్టి టోటల్గా కంటిన్యూషన్గా మరి అన్ని డివిజన్లో తిరిగి వర్క్స్ చేసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
వాసన్న మన డివిజన్లో గడప గడప తిరిగినప్పుడు అందరూ కూడా అడగడం జరిగింది. సుమారు 10 సంవత్సరాల నుంచి ఇది గుంటగా ఉండి బాగా 2 అడుగులు గుంటగా ఉండి బాగా ఇబ్బంది పడుతున్నారు. వానలు వచ్చినప్పుడు బాగా మోకాల్లో నీళ్ళు వచ్చి ఇబ్బంది పడుతుంటే వాసన్న వెంబడే గడప గడప ఫండ్స్లో ఇది పెట్టడం జరిగింది. ఇది 13.5 లక్ష, ఇంకో 6.5 లక్ష మెయిన్ రోడ్లో కల్వర్ట్ కూడా త్వరలోనే పూర్తి చేస్తాము. ఇంకా డివిజన్లో జనరల్ ఫండ్స్తో ఇంకొక 50 లక్షలకి, ఇంకా తర్వాత ఇంకా ఈ మెయిన్ డ్రైన్ కూడా పూర్తి చేయాలనుకుంటున్నాము ఒక 50 లక్షలతో. ఇంకా బ్రహ్మాండంగా డివిజన్ బాగా పూర్తి చేసి నగరంలో కూడా మంచి పేరు తెచ్చుకుందాం చెప్తున్నాం.